ప్రతి ఇంటిపైన మువ్వన్నెల జెండా రెపరెపలు ఆడాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపట్టింది. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో సాయంత్రం నిర్వహించే రాష్ట్రస్థాయి హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. ఇక్కడ జరగబోయే కార్యక్రమాలు, స్వాతంత్ర దినోత్సవ ఏర్పాట్లపై కలెక్టర్ లక్ష్మీశతో మా ప్రతినిధి కృష్ణమనాయుడు ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగానే హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిపైన మువ్వెన్నెల జెండా రెపరెపలాడాలని అందుకోసం ప్రణాళికలు చేసింది. ఇప్పటికే ఉధృతంగా ఈ కార్యక్రమం పోతుంది. ఈ రోజు సాయంకాలం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లను కలెక్టర్ లక్ష్మీశ పరిశీలించారు. మరిన్ని విషయాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మనకు ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే అయితే వస్తూ ఉందో, సో ఇది మన స్వర్ణాంధ్ర, అలాగే వికసిత్ భారత్, అలాగే ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ భాగంగా ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని దశల వారీగా చేయడం జరుగుతూ ఉంది. గత 15 రోజుల నుంచి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ప్రతి ఇంట్లో ట్రై కలర్ని, ఈ తిరంగాన్ని ఎగరేస్తూ అక్కడ నేషనల్ ఫ్లాగ్కి సెల్యూట్ చేయడము, నేషనల్ ఫ్లాగ్తో పాటు సెల్ఫీ పెట్టడము, అట్లాగే మిగతా వాళ్ళకి నేషనల్ ఫ్లాగ్ హాస్టింగ్ చేయడానికి తెలియజేయడము, సో ఇవన్నీ ఆన్లైన్లో కూడా జరుగుతున్నాయి. సో దీంట్లో చూసుకుంటే మనకు harghartiranga.com వెబ్సైట్లో మీరు చేసే యాక్టివిటీస్ అంటే ఈ ఫ్లాగ్ హాస్టింగ్ కావచ్చు, సెల్ఫీ కావచ్చు, ఇవన్నీ అప్లోడ్ చేసి ఆ గవర్నమెంట్ కూడా తెలియజేస్తున్నాం. సో దీంట్లో భాగంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో state level programme Har Ghar Tiranga programme చేయబోతున్నారు. సో దీంట్లో భాగంగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈరోజు ఈ హర్ఘర్ తిరంగా గురించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఈ హర్ఘర్ తిరంగా గురించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, అలాగే అర్బన్ కార్పొరేషన్స్ వాళ్ళు, అట్లాగే విఎంసీ నుంచి, అలాగే కల్చరల్ డిపార్ట్మెంట్స్ ఏమేమి యాక్టివిటీస్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తూ, అలాగే ఈరోజు మన నేషనల్ స్టేట్ లెవెల్ ర్యాలీ కూడా అర్లీ మార్నింగ్ నిర్వహించాము, హర్ఘర్ తిరంగా ర్యాలీ. ఈ ర్యాలీతో పాటు ఈవినింగ్ సీఎం గారు వచ్చి ఇక్కడ ఫ్రీడమ్ ఫైటర్స్కి సన్మానం చేయడము, అట్లాగే ఈ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ ప్లేయర్స్కి సన్మానం చేయడము, అట్లాగే మన దేశ గురించి, అలాగే మన ఈ మూవీల జెండా గురించి ప్రజలకి తెలియచేయడము, సో మన గొప్పతనాన్ని, ఈ మూవీల జెండాల గొప్పతనాన్ని దేశానికి తెలియచేయడం కార్యక్రమం ఉంది. సో దీంట్లో భాగంగా మనం ఇంకోటి గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్. సో మన బార్డర్లో ఉన్న ఆ జవాన్లు ఎంతో వాళ్ళ ప్రాణాన్ని పణం పెట్టి మన దేశాన్ని కాపాడుతున్నారు. సో వాళ్ళకి కూడా గౌరవం ఇస్తూ ఈ ఏదైతే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిందో దీని గురించి కూడా మనం అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా యంగ్ జనరేషన్స్కి దీని గురించి తెలియాలి. అట్లాగే they should feel proud about our national flag, so our national pride, అలాగే our culture, our tradition అనే గురించి ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. మన దేశంలోనే చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ 4-5 స్థానంలోనే మనం ఆల్రెడీ ఉన్నాము. ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ఇంకా ప్రతిరోజు పెంచుతున్నాం కాబట్టి ఆగస్ట్ 15 నాటికి 100% మనం నెంబర్ 1 రావడానికి కూడా కృషి చేస్తాము. సో ఈ భాగంగానే ఈరోజు జరుగుతున్న ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి ప్రతి ఒక్కరు రావాలి. ప్రతి ఒక్కరు నేషనల్ ఫ్లాగ్కి, అలాగే మన నేషనల్ ప్రైడ్, అలాగే నేషనల్ యాంథమ్కి ఆ గౌరవం తెలియచేయాలి. అట్లాగే ఈ నేషనల్ ఫ్లాగ్ మీకు తెలిసే ఉంది, ఇది పింగళి వెంకయ్య గారు ఆంధ్రప్రదేశ్ నుంచి తయారు చేసి ఇచ్చిన ఇది మువ్వన్నెల జెండా. ఇది అందరికన్నా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా మనం గొప్పతనం, మనం దాని గురించి గొప్పగా ఫీల్ అవ్వాలి కాబట్టి సో దాని గురించి అందరికీ తెలియజేయడానికి ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది.
అయితే ముఖ్యంగా ఇక్కడ అంటే పల్లెటూరుకి, గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి స్టాల్ ఏర్పాటు చేయడానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఇప్పుడు మీకు తెలిసే ఉంది, గాంధీజీ గారు కూడా చెప్పారు, యాక్చువల్లీ దేశం ఎక్కడ ఉందంటే దేశం పల్లెటూరులో ఉంటుంది అని, రూరల్ ఇండియాలో ఉంది అని చెప్తారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే రూరల్ ఏరియాలో కూడా మనము ఈ మూవన్నెల జెండా అయితే హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపడుతూ మహిళలు ఎంతో ఉత్సాహంగా వాళ్ళు even ChatGPT, artificial intelligence కూడా వాడుకొని ఓకే వాళ్ళు మూవన్నెల జెండాలు తయారు చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్కి ఇది నేషనల్ ఇంటిగ్రేషన్ వచ్చేలాగా, నేషనల్ ఇంటిగ్రిటీ అలాగే ఇంటిగ్రేషన్ గురించి ఆ ఫ్లాగ్ పోస్టర్ తయారు చేసుకొని వాళ్ళ ప్రోడక్ట్స్ని అమ్మగలుగుతున్నారు. ఆన్లైన్ టెక్నాలజీ వాడుకోగలుగుతున్నారు. ఇది ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ వాడండి, ఇన్నోవేటివ్గా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్తున్నారు. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైజ్ అయితేనేంటి, అలాగే స్వర్ణాంధ్ర సాధన అయితేనేంటి, ఇవన్నిటికీ టెక్నాలజీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ కూడా మన దగ్గర రాబోతా ఉంది కాబట్టి దీంట్లో భాగంగా రూరల్ ఇండియాని కూడా మనం చైతన్యం చేయాలి. వాళ్ళకి కూడా దీని గురించి తెలియాలి. వాళ్ళ డే టు డే యాక్టివిటీస్లో, బిజినెస్లో వాళ్ళు చేసే ఏదైతే యాక్టివిటీస్ ఉన్నాయో దాంట్లో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాగే ఈ టెక్నాలజీ వాడుకోవాలనే ఉద్దేశంతో మనము ఏఐ ఫర్ షూర్ అని పెట్టుకొని చేస్తూ ఉంటే ఇప్పుడు మహిళలు వచ్చి వాళ్ళంతటి వాళ్ళు వాళ్ళ మొబైల్లోనే పోస్టర్లు తయారు చేస్తున్నారు. సో అంత చక్కగా అంటే టెక్నాలజీ వాడుకుంటూ ఒకవైపు రాష్ట్రీయ ఐక్యత, అలాగే ఒకవైపు మన దేశం గురించి, మన మూల జెండా గురించి గొప్పగా ఫీల్ అవుతూ మనం చేసే పనిలో టెక్నాలజీ వాడుకుంటూ వాళ్ళు ముందుకెళ్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇదే భారతదేశం గొప్పతనము. సో దాన్ని రూరల్ ఇండియాలో కూడా ఇంత చక్కగా చేస్తున్నారని అక్కడ స్టాల్స్ పెట్టడం జరిగింది.
అంటే ఆగస్టు 15కి సంబంధించి రాష్ట్ర స్థాయి యొక్క వేడుకలు ఇక్కడే జరగబోతున్నాయి. ఆ వేడుకలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఏమైనా ప్రత్యేకమైనటువంటి శకటాలు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసే అవకాశం ఉందంట సార్?
రాష్ట్ర స్థాయి ఇండిపెండెన్స్ డే కూడా విజయవాడలో జరగబోతూ ఉంది. సో దీంట్లో భాగంగా ఆల్రెడీ అన్ని వేదిక అంతా సజావుగా తయారైంది. సెక్రటరీ వరకు కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ స్కీమ్స్, అలాగే ఏదైతే ప్రయారిటీ గవర్నమెంట్ అష్యూరెన్స్ ఉన్నాయో దాని గురించి సెక్రటరీ పెడతారు. అది కల్చరల్ డిపార్ట్మెంట్ అలాగే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిసైడ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన అన్ని సపోర్ట్స్ ఏర్పాట్లు కూడా ఇక్కడే చేయడం జరుగుతూ ఉంది.
అంటే ముఖ్యంగా అంటే పిల్లల్లో ఈ యొక్క ఏదైతే హర్ఘర్ తిరంగా ఉందో అంటే పాఠశాలలో కూడా ఇప్పటికే ఈ కార్యక్రమం గురించి ఏమైనా ఏర్పాట్లు చేశారు సార్?
అంటే హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ప్రతి ఒక్కరిది. సో ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్ అంటే అక్కడ ఉన్న పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవ్వాలి. ఆన్లైన్లో ఒక పోర్టల్ ఉంది, దాంట్లో harghartiranga.com అని కొడితే ఒక వాలంటీర్గా అవ్వండి, అలాగే మీ సెల్ఫీ అప్లోడ్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి ఫ్లాగ్ హాస్ట్ చేయడానికి హెల్ప్ చేయండి. ఈ మూడు హెడ్డింగ్లో వాళ్ళు ఫోటోలు దిగొచ్చు, వేరే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, వాళ్ళు ఫ్లాగ్ హాస్ట్ చేసి అప్లోడ్ చేయొచ్చు. ఇది ఆల్రెడీ అందరూ పిల్లలు చేస్తున్నారు. ప్రతి ఇంట్లో చేస్తున్నారు, సిటిజన్స్ చేస్తున్నారు, అలాగే అఫీషియల్స్గా మనం కూడా చేస్తున్నాం. కాబట్టి it applies to ఎవరైనా, ప్రతి ఒక్కరు దీంట్లో భాగమై ఉన్నారు.
యోగాంధ్ర కార్యక్రమం మాదిరిగానే ఈ ఆగస్టు 15కి సంబంధించి ప్రత్యేకంగా టూరిజం ప్రాంతాల్లో ఏమైనా చేసేందుకు వీలుందా సార్?
ప్లాన్ చేస్తున్నాము. అది అంటే ఇది నేషనల్ ఫెస్టివల్ కాబట్టి అన్ని చోట్ల చేయాలి, ప్రతి ఒక్క ఇంటింట్లో చేయాలి, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్లో చేయాలి కాబట్టి, అలాగే స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి దాని గురించి దృష్టి పెడుతున్నాం.
ఇది హర్ ఘర్ తిరంగా కార్యక్రమం గురించి ఏదైతే ప్రతి ఇంటికి ఈ ఇండిపెండెన్స్ డేకి సంబంధించి ప్రత్యేకంగా వారి ఇంట్లో చేరాలని, ప్రతి ఒక్కరూ మువ్వెన్నెల జెండా ఎగరవేయాలని కలెక్టర్ లక్ష్మీశ చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.